అందరికీ నమస్కారాలు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా బూరుగుపూడి గ్రామంలో రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సమాజంలో చాలామంది పుడతా ఉంటాం, సమయ సమయ అనుకూలంగా మరణిస్తూ ఉంటారు. కానీ కొంతమంది మాత్రమే విగ్రహాలుగా మన మధ్య మిగిలిపోతుంటారు. అందులో అంబేద్కర్ గారు, గాంధీ గారు లాంటి స్వతంత్ర సమరయోధులతో పాటు రాజకీయ నాయకుల్లో రాజశేఖర రెడ్డి గారు ఒక చెరగని ముద్రను వేసుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయన చేసిన సేవల్ని, అంటే బొమ్మలు పెట్టుకోవడం అంటే ఏదో డబ్బులుంటే బొమ్మ పెట్టేసుకుంటే అయిపోయే పరిస్థితి కాదు. ఈ రోజు రాష్ట్రంలో ఏ నలుమూలలకి వెళ్ళినా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఉన్నాయంటే దానికి కారణం ఆయన వేసుకున్న ముద్ర. ప్రతి కుటుంబంలో పేదలు, బడుగు బలహీన వర్గాల్లో one nought eight Aarogyasri, fee reimbursement వంటి పథకాలను ఎవరైనా సరే దాన్ని కొనసాగించాలే తప్ప ఆపే పరిస్థితి లేని పథకాలను తీసుకొచ్చినటువంటి ఘనత రాజశేఖర రెడ్డి గారిది. అటువంటి వ్యక్తి మరణించి మన మన నుంచి దూరం ఎన్ని సంవత్సరాలైనా మనందరం ఆయన గుర్తుంచుకోవడానికి అవే కారణాలు. అటువంటి పనులే అందరం కూడా చేసి ముందుకు సాగాలి. వారి ఆశయ సాధన కోసం, వారి యొక్క అభిరుచుల్ని, అవి ఆయన యొక్క ఆశయాల నుంచి పుట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేమందరం పనిచేయడం కూడా మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. వారి కుమారుడి సారథ్యంలో ఖచ్చితంగా ఆయన ఆశయ సాధనకు ఖచ్చితంగా ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.